నమస్కారం. గద్వాలలో ఈ మధ్య జరిగిన ఒక విషాద సంఘటన గురించి ఈరోజు కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
Tejeshwar అనే కొత్త పెళ్లి కొడుకు, అంటే పెళ్లైన నెల రోజులకే హత్య చేయబడ్డాడు.
చాలా దారుణం.
ఈ వివరాలన్నీ మనం సమయం తెలుగులో వచ్చిన ఒక వార్తా కథనం నుంచి తీసుకుంటున్నాం.
ఓకే.
ఇంత తక్కువ టైంలోనే ఈ కథ ఇంత విషాదంగా ఎలా మారింది? ఆ చిక్కుముడిని అంటే ఈ వార్త ఆధారంగా విప్పే ప్రయత్నం చేద్దాం.
చేద్దాం.
ముఖ్యంగా మనం కేవలం ఈ కథనంలో ఉన్న సమాచారాన్ని చర్చిస్తున్నామని గుర్తుంచుకోవాలి.
కరెక్ట్. బయట ఊహాగానాలకు పోకుండా ఆ వార్త ఏం చెప్తుందో చూద్దాం.
సరే, మరి ముందుగా అసలు ఏం జరిగిందో కొన్ని ముఖ్య విషయాలు.
చెప్పండి.
గద్వాల జిల్లాకు చెందిన Tejeshwar, 32 ఏళ్లుంటాయి అతనికి. కర్నూలు జిల్లాకు చెందిన ఐశ్వర్యను మే 18న పెళ్లి చేసుకున్నాడు.
మే 18న.
కానీ చూడండి, నెల కూడా తిరగలేదు. జూన్ 22న అతని మృతదేహం నంద్యాల జిల్లాలోని ఒక కాల్వలో దొరికింది.
అయ్యో!
ఈ కేసుని కొందరు మేఘాలయ హనీమూన్ తరహా ఘటన అంటున్నారు.
అంటే ఆ పాత కేసులాగా అన్నమాట.
అవును, గతంలో ఇలాంటివి కొన్ని జరిగాయి కదా, పెళ్లైన కొద్ది రోజులకే భాగస్వామిని హత్య చేయడం, అలాంటి వాటితో పోలుస్తున్నారు.
సరే, అర్థమైంది. మరి పోలీసుల విచారణ ఏం తేల్చిందంట కథనం ప్రకారం?
అక్కడికే వస్తున్నా. ఇక్కడే కథనం ప్రకారం పోలీసుల ప్రాథమిక విచారణలో కొన్ని అంటే చాలా సంక్లిష్టమైన విషయాలు బయటపడ్డాయట.
ఓహ్, ఏంటి అవి?
ఈ హత్య వెనుక Tejeshwar భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత ప్రమేయముందని పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నట్లు ఈ రిపోర్ట్ చెప్తోంది.
ఏంటి, భార్య అత్తగారా?
అవును, అంతేకాదు, ఇంకా వినండి. వీరిద్దరికీ కర్నూల్లోని ఒక బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు అనే వ్యక్తితో వివాహేతర సంబంధమున్నట్లు ఆరోపణలున్నాయట.
ఆగండి ఆగండి, తల్లి కూతురు ఇద్దరితోనూ ఒకే వ్యక్తికా?
అవును, కథనంలో అలాగే ఉంది. చాలా అంటే వినడానికే చాలా విచిత్రంగా, అసాధారణంగా ఉంది.
నిజంగా అసాధారణమే.
పైగా పెళ్లికి ముందే కొన్ని వార్నింగ్ సైన్స్ లాంటివి కనిపించాయట.
ఎలా?
నిశ్చితార్థమైన మరుసటి రోజేనట ఐశ్వర్య సడన్గా కనపడకుండా పోయిందట.
అరేరే!
2 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిందట.
ఓ, మరి అప్పుడే Tejeshwar వాళ్ళేమన్నారు?
అతని తల్లిదండ్రులు వద్దన్నారని కూడా ఉంది వార్తలో.
చెప్పాను కదా అనుంటారు.
కానీ ఆమె ఏదో కారణం చెప్పిందట, కట్నం గొడవల వల్ల ఫ్రెండింటికి వెళ్ళానని.
సరే.
ఆ కారణాన్ని Tejeshwar నమ్మినట్లు కథనం చెబుతోంది.
అంటే ఆ బ్యాంకుద్యోగితో సంబంధముందని తెలిసినా నమ్మాడా?
అప్పటికి తెలిసిందా? కథనం ప్రకారం తెలిసినా కూడా అతను ఆమెనే పెళ్లి చేసుకున్నాడనుంది.
విచిత్రమే. కొన్నిసార్లంటే ప్రేమ గుడ్డిది అంటారు కదా, లేదా మరేదైనా కారణమో, తల్లిదండ్రులు వద్దన్నా వినలేదంటే.
అవును, పెళ్లి తర్వాత కూడా పరిస్థితులు ఏం బాగోలేవట.
ఊహించొచ్చు.
ఐశ్వర్య ఎప్పుడు ఫోన్లోనే మాట్లాడేదట, భర్తని అస్సలు పట్టించుకునేది కాదట. కాల్ డేటా తీస్తే ఆ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతోనే దాదాపు 2000 సార్లు మాట్లాడినట్లు తేలిందని ఈ రిపోర్ట్ ద్వారా తెలుస్తోంది.
2000 సార్లా? అమ్మా! <laughs> అంటే దాదాపు ప్రతిరోజూ మాట్లాడుతున్నట్టే కదా.
అవును,
అక్కడే అంటే ఆ సంబంధానికి Tejeshwar అడ్డుగా ఉన్నాడని వాళ్ళు భావించుంటారు.
అదే పాయింట్. అతన్ని అడ్డు తొలగిస్తే అటు వాళ్ల సంబంధం కొనసాగించవచ్చు, ఇటు ఆస్తి కూడా దక్కుతుందనే ఆలోచనతో.
ఆస్తి కూడానా?
అవును, ఆస్తి కూడా దక్కుతుందని భావించి ఐశ్వర్య, ఆమె తల్లి, తిరుమలరావు కలిసి హత్యకు ప్లాన్ చేసినట్లు వార్తాకథనంలో పేర్కొన్నారు.
ఇది చాలా దారుణమైన ప్లాన్.
ఇక హత్య జరిగిన తీరు చూస్తే ఇది చాలా పక్కాగా చేసినట్టుంది.
ఎలా?
జూన్ 17 నాట కొందరు వ్యక్తులు వచ్చి 10 ఎకరాల పొలం సర్వే చెయ్యాలని చెప్పి తేజేశ్వర్ను కారులో ఎక్కించుకెళ్లారట.
ఓ, నమ్మించి తీసుకెళ్లారా?
అవును, ఆ తర్వాత కథనం ప్రకారం కారులోనే కత్తులతో దాడి చేసి గొంతు కోసి చంపేశారట.
అయ్యయ్యో!
శవాన్ని పాణ్యం దగ్గరలోని కాల్వలో పడేశారని ఉంది.
అంటే సుపారీ ఇచ్చి చేయించినట్టా?
అవును, ఈ హత్యకు బ్యాంకు మేనేజర్ తిరుమలరావు సుపారీ ఇచ్చాడని, తన డ్రైవర్ను కూడా ఈ పనికోసం పంపాడని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం అని కథనం రాసింది.
మరి ఇప్పుడు ఎవరు దొరికారు, ఎవరు పారిపోయారు?
ప్రస్తుతం ఈ కథనం ప్రకారం ఐశ్వర్యను, ఆమె తల్లి సుజాతను పోలీసులు అరెస్టు చేశారట.
ఓకే.
ప్రధాన నిందితుడిగా అనుమానిస్తున్న ఆ బ్యాంకు మేనేజర్ తిరుమలరావు, అతని డ్రైవర్ ఇంకా దొరకలేదట. పరారీలో ఉన్నారని, వారి కోసం గాలిస్తున్నారని తెలుస్తోంది.
సరే, అయితే ఇక్కడ మనం ఒకటి గట్టిగా చెప్పాలి. ఇవన్నీ ఆ వార్తా కథనం ప్రకారం పోలీసుల ప్రాథమిక విచారణలో తెలిసిన విషయాలు మాత్రమే. ఇంకా పూర్తి విచారణ జరగాలి.
ఖచ్చితంగా. మనం కేవలం ఆ కథనం చెప్పిన దాన్ని ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, నిష్పక్షపాతంగా.
అవును.
కాబట్టి ఈ వార్తా కథనం ఆధారంగా చూస్తే ఇది వివాహేతర సంబంధాలు, నమ్మకద్రోహం, ఆస్తి మీద ఆశ, ఇలాంటి చాలా అంశాలతో ముడిపడిన ఒక భయంకరమైన విషాదంలా కనిపిస్తుంది. పెళ్లై నెల కూడా కాకముందే ఒక యువకుడి జీవితం ఇలా అయిపోవడం నిజంగా చాలా బాధాకరం.
నిజమే. ఈ సంఘటన గురించి విన్న తర్వాత, అంటే ఈ కథనంలో చెప్పిన ఆరోపణలే కనుక నిజమైతే, సంబంధాలు, నమ్మకమనేవి ఎంత పెళుసుగా ఉంటాయో అనిపిస్తుంది.
అవును.
అడ్డుగా ఉన్నారనే ఒక భావన మనుషుల్ని ఎంత దారుణమైన పనులు చేసేలా ప్రేరేపిస్తోంది కదా.
నిజం.
అంటే మామూలుగా కనిపించే జీవితాల వెనుక మన ఊహకు కూడా అందని ఎలాంటి నిజాలు, ఎలాంటి ఒత్తిళ్లు దాగి ఉంటాయో అని ఒక ప్రశ్న వస్తుంది కదా. ఈ ఆలోచనతోనే ముగిద్దామా?